హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా నేను ఏం చేశానో చూడండి. మంచిగా స్వీట్ అయితే రెడీ చేసాను వాళ్ళందరికీ. ఇప్పుడు పెట్టబోతున్నాను. ఎంత బాగుందో చూడండి. Happy children's day. ఎలా ఉంది? మీ అందరి కోసం ఎంతో ప్రేమగా చేశాను. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి, సరేనా? ఇదిగో ఇప్పుడు పెడతాను చూడండి. వేడివేడిగా ఉంది. ఉఫ్ఫు ఉఫ్ఫు ఉఫ్ అని ఊదండి. మా బంగారాలు అందరి కోసం, సరేనా? అదిరిపోయింది స్వీట్ అయితే. ఇలా చేసి పెడితే పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఈ రకంగా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంది. మరోసారి అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే.